Hi friends, welcome back to our channel. నేను మీ లావణ్య. మీరు ఎప్పుడైనా kothimeera chutneyతో దోశ కానీ తిన్నారా? తిన్నట్టయితే చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అయితే ఈ kothimeera chutney ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ఒక పెద్ద కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఇందులో ఉన్న కొన్ని గడ్డి పీచులు అట్లాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాగే కొత్తిమీర వాడి పడిపోయింది, బ్లాక్ అయిపోయింది అట్లా ఉంటాయి కదా, అవన్నీ తీసేసి కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత కూడా అక్కడక్కడ కొన్ని పీచులాగా ఉన్నాయి, అవి కూడా తీసుకున్నాను. ఆకుకూరల్లో గడ్డి, ఇసుక, మట్టి ఉంటుంది కదా, మనకు తెలిసిన విషయమే కదా. దీన్ని వాటర్లో వేసుకొని రెండు మూడు సార్లు అయితే బాగా జల్లించుకోవాలి. ఎందుకంటే ఇసుక ఉంటే కనుక తినేటప్పుడు గరుకు గరుక తగులుతూ ఉంటుంది. అందుకని బాగా వాష్ చేసుకొని ఒక చిల్లుల గిన్నెలో వడగట్టుకోవాలి. ఇట్లా వాటర్ అంతా పోతుంది అనమాట. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇలా చూడండి, ఇది ఆరిపోయింది కదా, కొత్తిమీర అనేది కొంచెం డ్రై అయింది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత ఈ కొత్తిమీరని ఇందులో వేయించుకొని వేసుకొని వేయించుకోవాలి. మనము కనుక ఆకుకూరలు ఫ్రైలు చేస్తాము కదా, ఆ టైప్లో దీన్ని అయితే వేయించుకోవాలి. ఇంకేమీ వేయకూడదు ఈ ఆకులు. చూడండి, ఇట్లా కొంచెం ఉంటే కొంచెం మగ్గుతూ ఉంటుంది అనమాట. ఇందులో వాటర్ అనేది రిలీజ్ కాకముందు తీసుకోవాలి. ఇది నాన్ స్టిక్ కాబట్టి వాటర్ లాగా అయితే ఏమి రాలేదు. చూడండి, కొత్తిమీరలో ఉన్న వాటర్ అంతా అయితే ఇంకిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరనిచ్చుకుందాము. సేమ్ ఇప్పుడు ఇదే బండిలో చింతపండు ఏదైతే నానబెట్టుకున్నామో అది బాగా గుజ్జులాగా పిండుకోవాలన్నమాట. ఇట్లా గుజ్జులాగా పిండుకొని ఈ చింతపండుని ఉడికించుకోవాలి బాగా. అంటే ఇది వాటర్ లాగా ఉంది కదా, కొంచెం చిక్కబడేటట్లు ఉడికించుకోవాలన్నమాట. ఇది మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉందాము. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడే మెంతులు, ఆవాలు, జీలకర్ర కలిపి పొడి చేసింది ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఈ పౌడర్ నా దగ్గర ఆల్రెడీ ఉందన్నమాట, అందుకని ఇంకా ప్రాసెస్ చూపించట్లేదు. ఇదైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. ఎందుకంటే కొత్తిమీర కొంచెం అదొక రకమైన వగరు టైప్లో అట్లా ఉంటుంది కదా, బెల్లం వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఎంత కొంచెం అంటే కొంచెమే వేసాను నేను, వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. చూడండి, ఇది కూడా చింతపండు గుజ్జు కూడా చిక్కబడింది కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొత్త వేయించుకున్న కొత్తిమీర అందులో వేద్దాము. అలాగే మనం చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో మన రుచికి సరిపడినంత ఉప్పు, కారం అయితే వేస్తున్నాను. మెజర్మెంట్స్ అంటే ఏమి లేవన్నమాట. నేను ఇక్కడ రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. అంటే మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం అట్లా వేసుకోండి, కారం అంత ఎక్కువేం పట్టదులేండి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం కచ్చా పచ్చిగా అయితే వేసుకున్నాను. మరి మెత్తగా పేస్ట్ లాగా అయితే వేసుకోవద్దు, కొంచెం రఫ్ రఫ్గా ఉండేటట్టు వేసుకోండి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని అందులో పావు పావు కప్పు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకున్నాను. ఇందులోనే పసుపు, ఇంగువ వేసుకున్నాను. ఇంగువ వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది కదా పచ్చడి తిరుమాత వేసేటప్పుడు. ఈ పోపు అనేది వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న కొత్తిమీర ఏదైతే ఉందో అది ఇందులో వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇది బాగా మగ్గితేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. పచ్చిగా లేకుండా మనకి నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఇట్లా ఆయిల్లో వేయించుకోవటం వల్ల ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే ఏదైనా రైస్ ఐటెంలో కూడా తినవచ్చు. చిన్నపిల్లలకు కూడా బాగుంటుంది అనమాట. పికిల్ సిస్టమ్ లేని వాళ్ళు కూడా కొత్తిమీరతో ఇలా చేస్తే బాగుంటుంది. ఇది ఎవరైనా చూస్తే గోంగూర పచ్చడి అనుకుంటారు, కొత్తిమీర అనుకోరు. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా kothimeera pachadi recipe ఎలా ఉందో అనేది కామెంట్ రూపంలో చెప్పండి. అంతేనండి, రుచికరమైన kothimeera pachadi అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మేమైతే ఇడ్లీలోకి, దోశలోకి అయితే తినేసామన్నమాట. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి.